July ఇరవై రెండవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారి పైన ఈ యొక్క శక్తి అంటే ఈ దేవి యొక్క దృష్టి పడింది, ఈ దేవి చూపు మీపై పడింది. కాబట్టి ఈ యొక్క దేవి యొక్క చూపు mipaina పడినందువల్ల మీరు కొన్ని నియమాలు పాటించాలి, లేదంటే కష్టాల పాలవుతారు. అలానే ఈ యొక్క దేవి యొక్క అనుగ్రహంతో మీరు కోటీశ్వరులు అవుతారు కొన్ని నియమాలు పాటిస్తే మాత్రం. పాటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. తొలగించకపోతే సమస్యలు ఎదురవుతాయి. అయితే జులై ఇరవై రెండవ తారీఖు అలానే మంగళవారం రోజున ఈ యొక్క dhanassu రాశి వారి పైన ఏ దేవి యొక్క కన్ను పడింది, ఏ దేవి వీరిపైన కన్నేసింది, అలానే ఆ దేవి యొక్క అనుగ్రహం వీరికి ఉండాలి అంటే వీరు ఏం చేయాలి ఏంటి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరికి ఈ సమయంలో శనిదేవుని యొక్క దుష్ప్రభావాల వల్ల మధ్యస్థమ ఫలితాలు ఉంటాయి. ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. కష్టాలు అనేవి వెతుక్కుంటూ వచ్చినట్లుగా ఏదో ఒక సమస్య ఒక సమస్య తీరిపోయింది అని ఊపిరి తీసుకునే లోపే మరొక సమస్య వచ్చి పడుతుంది. ఇలా సమస్యల పైన సమస్యలు పడటం వల్ల వీరి గుండె బరువెక్కిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇలా చాలా సమస్యలు అనేవి వీరిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఇలానే జరుగుతుందా అంటే అందరికీ జరగకపోవచ్చు. కొంతమందికి జరగవచ్చు, మరికొంతమందికి జరగకపోవచ్చు. కాబట్టి అందరికీ ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయంలో సాధారణకైన సాధారణంగా మనం ఎదుర్కొనే కష్టం కంటే కూడా ఎక్కువగా ఎదుర్కొనే సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే గ్రహాలు అనేవి వీరికి ఈ సమయంలో అనుకూలంగా లేవు. శనిదేవుడు లాభస్థానంలో లేడు, నష్ట స్థానంలో ఉన్నాడు. కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అసలు ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టకపోవటమే మంచిది అని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినా, ఎక్కడైనా పెట్టుబడి పెట్టినా ఆ డబ్బు మళ్ళీ మీకు తిరిగి రావాలి అంటే చాలా అంటే చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి మాత్రం ఈ సమయం ఇలా ఉంటుంది. కష్టాలు ఎక్కువగానే ఉన్నాయి, మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలానే వీరు ఎవ్వరిపైనా కూడా ఆధారపడరు. వీరు సొంతంగా కష్టపడి డబ్బుని అంటే కూడబెడుతూ ఉంటారు. సొంత కష్టంతో పైకి వచ్చినటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా సమయాన్ని వృధా చేయరు. ఏదో ఒక పని చేస్తూ ఉండాలి అని తలుస్తూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక పనిని చేస్తూనే ఉంటారు కూడా. అయితే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులపైన ఈ యొక్క లక్ష్మీదేవి చూపు వీరిపైన పడింది. కానీ మీరు ఈ సమయంలో కొన్ని నియమాలు పాటిస్తే మాత్రమే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు, కోటీశ్వరులుగా మారుతారు. కానీ మీరు ముందుగా గ్రహ దోషాలను తొలగించుకొని గ్రహాలను మీకు అనుకూలంగా ఉండేలాగా చేసుకోవాలి. అలా చేయాలి అంటే ప్రతి శనివారం కూడా నవగ్రహాలను భక్తితో పూజించి నువ్వుల నూనెతో అభిషేకం చేసి దీపం వెలిగించి నల్లటి నువ్వులు నల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. ఇలా చేస్తే గనక మీకు ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క బాధలు తొలగిపోయి తొమ్మిది గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. తద్వారా రావాల్సిన ఉద్యోగం కూడా వస్తుంది. సకాలంలో ధనం చేతికి అందుతుంది. విద్యార్థులకి ఉన్నతమైనటువంటి ర్యాంకులు వస్తాయి. విదేశీలో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వారికి లేదా ఆల్రెడీ విదే విదేశాల్లో ఉన్నవారికి ఒక ఉద్యోగం కావాలి అంటే ఈ సమయంలో విదేశాల్లోకి వెళ్ళిన వారికి కూడా సెటిల్ అయ్యి మంచి ఉద్యోగం అనేది దొరుకుతుంది. ఇలా మీరు అంటే ఈ dhanassu రాశి వారు పాటించే నియమాలను బట్టి ఉంటుంది. ముందుగా శని దోషాలను తొలగించుకుంటేనే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. శని దోషాలను ముందుగా తొలగించుకోవాలి అంటే నవగ్రహ పూజను చేయాలి. అప్పుడే మనం ఎన్ని పూజలు చేసినా ఆ పూజలకి ఫలితం అనేది ఉంటుంది. చాలామంది ఇలా గ్రహ దోషాలను తొలగించుకోకముందే, గ్రహాలు ఎప్పుడు మనకు అనుకూలంగా లేకముందే అన్ని పూజలు చేస్తూ ఉంటారు. ఇక చివరికి ఫలితం అనేది రాలేదు అని బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఇలా మీరు ముందుగా మీపై ఉన్న చెడుని తొలగించుకుంటే అప్పుడే మీకు మంచి అనేది వస్తుంది. అంతేకాదు, ఈ సమయంలో యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందాలి అంటే ఉదయం మరియు సాయంకాలం లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అష్టోత్తరాలను చదివి అమ్మవారికి దీపధూప నైవేద్యాలను సమర్పిస్తే గనక కష్టాలు అన్నీ తొలగిపోతాయి.
ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై ఉండి ధనవంతులుగా మారుతారు. ముందుగా మనం చెప్పినట్టుగా ఇలా లక్ష్మీదేవిని పూజించే ముందు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే దానికన్నా ముందే మీరు ఈ విధంగా అంటే చేయాలి. ముందు మీరు లక్ష్మీదేవిని పూజించే దానికంటే ముందే మీరు నవగ్రహాల పూజను చేయాలి. అప్పుడే మీకు సంపూర్ణమైనటువంటి పూజ ఫలితం అనేది ఉంటుంది. సంపూర్ణంగా మంచి యోగం అనేది ఉంటుంది. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తులు యొక్క చెడు ప్రభావం నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ సమయంలో dhanassu రాశి వారు లక్ష్మీదేవిని పూజిస్తే గనక కష్టాలు, సమస్యలు, దరిద్రాలు తొలగిపోతాయి. అనుకున్నటువంటి కోరికలు అనుకున్న విధంగా నెరవేరుతాయి. ఇక ఆస్తికి సంబంధించిన సమస్యలు, ఆస్తికి సంబంధించిన గొడవల నుండి కూడా విముక్తిని పొందుతారు ఈ యొక్క dhanassu రాశివారు. ఈ రాశి వారికి ఈ సమయం అయితే ఈ విధంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క చూపు mipaina పడింది. అమ్మవారు ఈ సమయంలో మీ ఇంట్లోకి వస్తారు. ఈ నియమాలను పాటిస్తే రాత్రి సమయంలో ఈ రాశి వారు ఎవ్వరికీ కూడా పాలు, పెరుగు, దొడ్డు ఉప్పు, బెల్లం, పసుపు రంగు చీర, ఆకుపచ్చ రంగు చీర వంటివి ఎవరికి కూడా దానంగా ఇవ్వకూడదు. డబ్బులకి కూడా ఇవ్వకూడదు. సంధ్యా సమయంలో dhanassu రాశివారు ఎవరికి కూడా ఈ యొక్క వస్తువులను దానంగా అస్సలు ఇవ్వకూడదు. ఇలా ఇస్తే గనక కష్టాలు అనేవి తప్పవు. ఇక ఈ dhanassu రాశి వారిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఈ సమయంలో సంపూర్ణంగా ఉంది. ఇంకా సంపూర్ణంగా పెరిగి ఇంకా మీకు ఉండే అప్పులు అంటే ఎవరికి కనిపించని అప్పులు అంటాము, అవి పర్సనల్ లోన్స్ కానీ ఇలాంటివి ఉన్నవారికి ఈ యొక్క సమయంలో తప్పకుండా కూడా మంచి ఫలితం ఉంటుంది. అంటే ఈ యొక్క విషయాలను బయటికి చెప్పుకోలేరు. పర్సనల్గా వీరు లోన్ తీసుకోవటం, పర్సనల్గా మనీ తీసుకోవటం, ఎవరికి చెప్పకుండా కట్టేస్తా అనుకోవటం, అలా కట్టకపోవటం వంటివి సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం అయితే ఈ రాశి వారికి ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే అనవసరంగా అప్పులు చేయకండి, అనవసరంగా వృధా ఖర్చులు చేయకండి, విలాసాల కోసం ధనాన్ని ఖర్చు చేయకండి. ఇలా విలాసాల కోసం ధనాన్ని ఖర్చు చేయటం వల్ల కష్టాలు అనేవి తప్పవు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, జులై ఇరవై రెండవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారిపైన ఏ దేవి యొక్క చూపు పడిందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.